అందరికీ శుభోదయం. నా పేరు టి సాయి రిషిక్. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు జాతీయాల గురించి చెప్పబోతున్నాను. ముందుగా జాతీయాలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రత్యేక సందర్భంలో ప్రత్యేక అర్థం కోసం ఉపయోగించే పదాలను జాతీయాలు అంటారు. ఉదాహరణకు పంచప్రాణాలు. ఎక్కువగా ఇష్టం కలిగింది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: మా తల్లిదండ్రులు అంటే నాకు పంచప్రాణాలతో సమానం. మేలుకొలుపు, తట్టి తట్టి లేపుట అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: ఉపాధ్యాయులు పిల్లలను మేలుకొలుపుతారు. గుండెలు పగిలిపోవు, హృదయానికి పెద్ద బాధ కలిగింది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: తల్లిదండ్రులు తమ పిల్లలకు హాని కలిగినప్పుడు తల్లిదండ్రుల గుండె పగిలిపోతుంది. సిగ్గు చిమిడిపోవు, ఎక్కువ సిగ్గు కలిగింది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: పెళ్లి సమయంలో పెళ్లి కూతురు సిగ్గు చిమిడిపోతుంది. ఆరు నూరగు, ఏది ఏమైనా తప్పనిసరిగా అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: ఆరు నూరగు నేను ఈ పోటీలో గెలుస్తాను. ఉడుం పట్టు, ఒక పనిని సాధించేంత వరకు పట్టు నిలవడం. సొంత వాక్యం: మా అన్న ఉడుం పట్టు పట్టి ఉద్యోగాన్ని తెచ్చుకున్నాడు. మార్గదర్శి, ఒకరికి మంచి మార్గం చూపించే వారి గురించి చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: మా పిల్లలకు మార్గదర్శులు. తెల్లపోవు, ఆశ్చర్యపోవు. సొంత వాక్యం: తాజ్మహల్ యొక్క తెల్లదనాన్ని చూసి నేను తెల్లపోయాను. కనువిప్పు, జ్ఞానోదయం కలిగింది అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: శునకాలను చూసి ప్రజలందరూ కనువిప్పు చేసుకోవాలి. అపురూపం, ఎంతో అల్లారుముద్దుగా చూసుకునే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎంతో అపురూపంగా చూసుకుంటారు. ధన్యవాదాలు.